ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితంలో ఆయన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దిన ఒక ముఖ్యమైన దశ ఉంది. అదే ఆయన యవ్వనం. అయితే ఆశ్చర్యంగా ఆ కాలం గురించి చరిత్రలో చాలా తక్కువగా రికార్డ్ చేయబడింది. సరే, ఈ విశ్లేషణలో మనం ఆయన కౌమారదశ నుండి ఇరవై ఏళ్ల వయస్సు వరకు జరిగిన కొన్ని ముఖ్య సంఘటనల గురించి, వాటి వెనుకున్న పాఠాల గురించి తెలుసుకుందాం. ఈరోజు మన ప్రయాణం ఎలా సాగుతుందంటే, ముందుగా ఆయన యవ్వనం గురించి ఎందుకంత తక్కువ సమాచారముందో చూద్దాం. ఆ తర్వాత ఆయన మొదటి వృత్తి అయిన గొర్రెల కాపరిగా పొందిన వివేకం గురించి తెలుసుకుందాం. అక్కడి నుండి ఆయన చూసిన ఫిజార్ యుద్ధాలు, న్యాయం కోసం జరిగిన ఒక అద్భుతమైన ఒప్పందం, చివరగా ఈ అనుభవాలన్నిటి నుండి మనం నేర్చుకోవలసిన పాఠాలతో ఈ విశ్లేషణను ముగిద్దాం. సరే, మొదటి విషయానికొద్దాం. చరిత్రలో దాదాపుగా మరుగున పడిపోయిన ఒక దశ ఇది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితంలో సుమారు తొమ్మిది ఏళ్ల నుంచి పదిహేను ఏళ్ల వయస్సు వరకు ఏం జరిగిందనే దానిపై స్పష్టమైన ఆధారాలు చాలా తక్కువ. అసలు ఎందుకిలా జరిగింది? దీని వెనుక కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. దీనికి ప్రధానంగా నాలుగు కారణాలు కనిపిస్తాయి. చూడండి, ఆ రోజుల్లో జరిగిన ప్రతి సంఘటనను రాసిపెట్టే అలవాటు ఎవ్వరికీ లేదు. ఇక రెండోది, ఆయన భవిష్యత్తులో అల్లా యొక్క ప్రవక్త అవుతారని ఎవరూ ఊహించలేదు కదా. మూడవ కారణం, అప్పట్లో మక్కాలో చదవడం, రాయడం తెలిసినవాళ్లు చాలా తక్కువ. ఇక చివరిగా, ఆ సంఘటనలు చూసిన ఆయన సమకాలికులు వాటిని తరువాతి తరాలకు చెప్పేంతకాలం జీవించలేదు. చరిత్రలో దాదాపుగా ఖాళీగా ఉన్న ఆ సమయం తర్వాత మనకు తెలిసిన మొదటి విషయం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేపట్టిన వృత్తి. అది ఒక గొర్రెల కాపరి పని. వినడానికి చాలా సాధారణంగా అనిపించొచ్చు, కాని భవిష్యత్తులో మానవాళికి మార్గదర్శి కాబోతున్న ఆయన వ్యక్తిత్వానికి పునాది వేసింది మాత్రం ఈ అనుభవం. ఒక ప్రామాణికమైన హదీస్లో ప్రవక్తగారే స్వయంగా ఇలా అన్నారు: అల్లా పంపిన ప్రతి ప్రవక్త గొర్రెల కాపళిగానే ఉన్నారు. ఇది విన్న సహచరులు చాలా ఆశ్చర్యపోయి, ఓ అల్లా సందేశహరులారా, మీరు కూడానా అని అడిగారు. అప్పుడాయన, అవును, నేను కూడా అజ్యద్ లోయలో చాలా తక్కువ జీతానికి గొర్రెలను కాసేవాడిని అని ఎంతో వినయంగా సమాధానమిచ్చారు. ఒక్కసారి ఆలోచించండి, అల్లా తలుచుకుంటే ప్రవక్తగారిని ఒక సంపన్న కుటుంబంలో పుట్టించగలడు, గొప్ప వృత్తినివ్వగలడు. కాని అలా కాకుండా మక్కాలోనే అత్యంత నిరాడంబరమైన పనితో ఆయన జీవితాన్ని ఎందుకు మొదలుపెట్టాడు? ఈ ప్రశ్నలోనే అపారమైన దైరిక వివేకం దాగి ఉంది. గొర్రెల కాపరిగా ఆయన అనుభవం నుండి ఆరు అద్భుతమైన పాఠాలను మనం నేర్చుకోవచ్చు. ఒకటి, ఏకాంతంగా గడపడం వల్ల సృష్టి గురించి, జీవితం గురించి లోతుగా ఆలోచించే అవకాశం దొరికింది. రెండు, గొర్రెలను నడిపించడం ద్వారా విభిన్న మనస్తత్వాలు గల మనుష్యులను ఎలా నడిపించాలో నేర్చుకున్నారు. మూడు, మందపట్ల దయ, క్రూరమృగాల నుండి రక్షించడానికి ధైర్యం, ఇలాంటి గొప్ప గుణాలు అలవడ్డాయి. నాలుగు, చిన్న వయసులోనే సొంత కాళ్లపై నిలబడ్డటం నేర్చుకున్నారు. ఐదు, కష్టపడి పనిచేయడంలో ఉన్న గౌరవాన్ని తెలుసుకున్నారు. ఇక ఆరవది, జీవితాన్ని అట్టడుగు స్థాయి నుండి ప్రారంభించడం వల్ల విజయం యొక్క నిజమైన విలువను గ్రహించారు. ఇవన్నీ ఆయన నాయకత్వానికి బలమైన పునాదులు వేశాయి. ఇందాక మనం చెప్పుకున్న మూడో పాఠం ఉంది కదా, సద్గుణాలను పెంపొందించడం. దాన్ని కొంచెం లోతుగా చూద్దాం. గొర్రెల కాపరి వృత్తి ఒకేసారి రెండు వ్యతిరేక గుణాలను పెంపొందిస్తుంది. ఒకవైపు మంద పట్ల ఎంతో సున్నితత్వం, దయా ఉండాలి. మరోవైపు తోడేళ్ల వంటి క్రూరమృగాల నుండి మందను కాపాడటానికి ధైర్యం, దృఢత్వం కావాలి. అందుకే ప్రవక్తగారన్నారు, గొర్రెల యజమానుల్లో వినయముంటుంది, కాని ఒంటెల యజమానుల్లో అహంకారముంటుంది అని. ఈ సమతుల్యతే కదా ఒక గొప్ప నాయకుడికి ఉండాల్సిన లక్ష్యం. ఇక ఐదవ పాఠం, శ్రమ యొక్క గొప్పతనం. సొంతంగా సంపాదించడం ఎంత ముఖ్యమో ఇది చెబుతుంది. ప్రవక్తగారే అన్నట్లు, మీరు సంపాదించగల అత్యంత స్వచ్ఛమైన డబ్బు మీ సొంత చేతులతో సంపాదించిందే. అంటే కష్టపడి శారీరక శ్రమ చేసి సంపాదించడంలో ఎలాంటి అవమానం లేదు, అది ఎంతో గౌరవప్రదమైనది అని ఈ అనుభవం ఆయనకు నేర్పింది. చివరిగా ఆరవ పాఠం, జీవితాన్ని వినయంగా అట్టడుగు స్థాయి నుండి ప్రారంభించడం. ఈ ఖురాన్ వాక్యాలు ఈ దైవిక సూత్రాన్ని ఎంత అద్భుతంగా వివరిస్తున్నాయో చూడండి. ఆయన నిన్ను అనాథగా చూసి ఆశ్రయం ఇవ్వలేదా? అవసరంలో ఉన్న నిన్ను ఆదుకోలేదా అని అల్లా గుర్తుచేస్తున్నాడు. అంటే కింది స్థాయి నుండి మొదలు పెట్టినప్పుడే అల్లాహిచ్చే విజయానికి, ఆశీర్వాదాలకు మనం నిజమైన విలువ ఇవ్వగలుగుతాం. ఇది మనలో వినయాన్ని, కృతజ్ఞతను పెంచుతుంది. సరే, ఇప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యవ్వనంలో రికార్డైన మరో ముఖ్యమైన సంఘటన వైపు వెళ్దాం. అదే హర్బ్ అల్ ఫిజార్, అంటే దుష్టయుద్ధాలు. ఆ యుద్ధాలలో ఆయన కూడా పాల్గొన్నారు. ప్రవక్తగారి యవ్వనంలోని ముఖ్య ఘట్టాలను ఈ కాలక్రమం మనకు స్పష్టంగా చూపిస్తుంది. సుమారు పదిహేనేళ్ల వయసులో గొర్రెల కాపరిగా జీవితం మొదలుపెట్టి, ఆ తర్వాత ఫిజార్ యుద్ధాలకు సాక్షిగా నిలిచి, ఇరవై ఏళ్ల వయసులో హిల్ఫ్ అల్ ఫుదుల్ ఒప్పందంలో భాగస్వామి అయ్యారు. అసలు ఈ యుద్ధం ఎలా మొదలైందంటే, కినానా తెగకు చెందిన ఒక వ్యక్తి హవాజిన్ తెగకు చెందిన మరొక వ్యక్తిని చంపేశాడు. దాంతో ప్రతీకారంతో రగిలిపోయిన హవాజిన్ తెగ మక్కా యొక్క పవిత్ర సరిహద్దులైన హరం లోపలికి చొచ్చుకొచ్చి కినానా తెగలపై దాడి చేసింది. పవిత్ర స్థలంలో హింసకు పాల్పడటం అనేది ఒక అపవిత్రమైన చర్య. అందుకే ఈ యుద్ధాలకు ఫిజార్ లేదా దుష్టయుద్ధాలు అని పేరొచ్చింది. మరి ఈ ఘర్షణలో అప్పుడు కౌమారదశలో ఉన్న ప్రవక్తగారి పాత్ర ఏంటి? ఆయన నేరుగా యుద్ధం చేయలేదు, ఎందుకంటే ఆయనకింకా కత్తిపట్టే వయసు రాలేదు. ఆయన పని ఏంటంటే, శత్రువులు వేసిన బాణాలు లక్ష్యం తప్పి కిందపడితే వాటిని జాగ్రత్తగా ఏరి తన పినతండ్రులకు అందించడం. చాలా సంవత్సరాల తర్వాత ప్రవక్తగారు ఈ యుద్ధాన్ని గుర్తుచేసుకుంటూ అందులో పాల్గొన్నందుకు తాను ఏమాత్రం పశ్చాత్తాపపడటం లేదని చెప్పారు. ఎందుకంటే అది తమ నగరంపై, తమ ప్రజలపై జరిగిన దాడికి వ్యతిరేకంగా జరిగిన ఒక రక్షణాత్మక యుద్ధం.
అన్యాయమైన దాడి నుండి తమను తాము కాపాడుకోవడం సరైనదనని ఇది మనకు స్పష్టం చేస్తోంది. ఆ యుద్ధం తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచాయి. ప్రవక్తగారికి సుమారు ఇరవై ఏళ్లు. ఆ సమయంలో మక్కా చరిత్రలోనే ఒక ప్రసిద్ధ సంఘటన జరిగింది. దాని గురించి ఇప్పుడు చర్చిద్దాం. దాని పేరే హిల్ఫ్ అల్ ఫుదుల్, అంటే సద్గుణవంతుల ఒప్పందం. దీని ముఖ్య ఉద్దేశమేంటంటే, మక్కాలో అణచివేతకు గురైన వ్యక్తి ఏ తెగకు చెందినవాడైనా సరే అతనికి న్యాయం జరిగేంతవరకు అందరూ కలిసికట్టుగా అన్యాయం చేసినవాడికి వ్యతిరేకంగా నిలగడాలి. ఈ ఒప్పందం వెనుక ఒక కథ ఉంది. యెమెన్ నుండి ఒక వ్యాపారి తన సరుకు అమ్ముకోవడానికి మక్కా వచ్చాడు. ఇక్కడి పలుకుబడి ఉన్న నాయకుడైన అల్ ఆస్ ఇబ్న్ వాయల్ ఆ సరుకు కొని డబ్బు ఇవ్వకుండా మోసం చేశాడు. పాపం, ఆ వ్యాపారికి ఎవరూ సహాయం చేయలేదు. కాని అతను నిరాశ చెందలేదు. కాబా దగ్గర గుమిగూడిన జనం ముందు నిలబడి కవిత్వం రూపంలో తన ఆవేదనను, తనకు జరిగిన అన్యాయాన్ని గట్టిగా వినిపించాడు. నిజమైన పవిత్రత ద్రోహులది కాదు, గొప్పవారికే చెందింది అని అతను చేసిన ఆక్రందన అక్కడున్నవారి మనస్సాక్షిని కదిలించింది. ఆ మాటలే ఒక చారిత్రాత్మక ఒప్పందానికి నాంది పలికాయి. ఆ వ్యాపారి పిలుపుతో ప్రవక్తగారి పినతండ్రి అయిన అల్ జుబైర్ వెంటనే ఒక సమావేశం ఏర్పాటు చేశారు. వాళ్లంతా అబ్దుల్లా ఇబ్ను జుద్దాన్ ఇంట్లో సమావేశమై ఇకపై మక్కాలో ఎవరికి అన్యాయం జరిగినా అండగా నిలబడతామని గట్టిగా ప్రమాణం చేశారు. ఆ ప్రమాణాన్ని ఖరారు చేయడానికి అందరూ తమ చేతులను సుగంధంలో ముంచి పవిత్ర కాబాను తాకారు. ఈ ఒప్పందమంటే ప్రవక్తగారికి ఎంత గౌరవమంటే, ఆయన ప్రవక్త అయిన తర్వాత కూడా ఇలా అన్నారు: అబ్దుల్లా ఇబ్ను జుద్వాన్ ఇంట్లో జరిగిన ఆ ఒప్పందాన్ని పాటించమని నన్ను ఇస్లాం వచ్చిన తర్వాత అడిగినా సరే నేను తప్పకుండా పాటిస్తాను. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే, న్యాయం, సత్యం వంటి శాశ్వత విలువను జాతి, మతాలకు అతీతమైనవి. సరే, మన విశ్లేషణలో చివరి విభాగానికి వచ్చేశాం. ఇప్పటిదాకా మనం చూసిన ఈ రెండు చారిత్రక సంఘటనల నుండి ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సిన పాఠాలేంటో ఇప్పుడొకసారి చూద్దాం. ఈ సంఘటనల నుండి మనం నాలుగు ప్రధాన పాఠాలు నేర్చుకోవచ్చు. మొదటిది, ఒక న్యాయమైన కారణం కోసం నిలబడటం, అవసరమైతే పోరాడటం కూడా సరైనదే. రెండవది, సమాజంలో జరిగే అన్యాయాలకు వ్యతిరేకంగా చురుకుగా పనిచేయడం మన నైతిక బాధ్యత. మూడవది, ప్రవక్తగారి నిజాయితీ, న్యాయం పట్ల ఉన్న నిబద్ధత కారణంగా ఆయన యవ్వనంలోనే సమాజంలో గొప్ప గౌరవాన్ని, నమ్మకాన్ని పొందారు. ఇక చివరిగా, ఒక సమాజంలో ఎన్ని లోపాలున్నా అందులో న్యాయం, సత్యం లాంటి మంచి విలువలు కూడా ఉంటాయి. వాటిని మనం గుర్తించి ప్రోత్సహించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యవ్వన జీవితంలో మనం చూసిన న్యాయం, నిజాయితీ వంటి గొప్ప సూత్రాల గురించి ఆలోచిస్తూ ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. మారుతున్న కాలంతో, ప్రాంతంతో సంబంధం లేకుండా మనమందరం కలిసికట్టుగా కాపాడుకోవాల్సిన ఉమ్మడి మానవ విలువలు ఏవి? దీని గురించి తప్పకుండా ఆలోచించండి.